గ్రామ ప్రజలకు తెలియజేయనదేమనగా, మహారాష్ట్రలోని విష్ణుపురి మరియు బలేగామ ప్రాజెక్టుల గేట్లు ఎత్తివేసినందున కందకుర్తి గ్రామ ప్రజలు ఎవరు కూడా పుష్కర ఘాట్ల వద్ద కానీ మరియు బ్రిడ్జి వద్ద కానీ వెళ్ళరాదని పోలీసు వారి హెచ్చరిక మరియు మా యొక్క విన్నపము.
కలెక్టర్ సార్ గారి ఆదేశాల మేరకు ఈ వర్షపాత సూచనల ప్రకారము కందకుర్తి బ్రిడ్జ్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ ఏదైనా హెవీ ఫ్లడ్ జరిగే సిచ్యువేషన్ అనేది పర్సువేషన్ కోసం అని నేను, మా ఎంపీడీఓ గారు రెంజల్, ఎస్హెచ్ఓ రెంజల్ గారు మరియు మండల స్పెషల్ ఆఫీసర్ ఎంఏఓ గారు, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కూడా వచ్చి విజిట్ చేయడం జరిగింది. మరియు ఇక్కడ తగు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా బ్రిడ్జ్ పైకి రాకూడదని చెప్పేసి, పుష్కర్ ఘాట్కి కూడా వెళ్ళకూడదని చెప్పేసి, వెళ్ళినా తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇక్కడ బ్యారికేడింగ్ పెట్టేసేసి కూడా మన రెంజల్ నుంచి ధర్మాబాద్ వెళ్ళే రూటు బ్రిడ్జ్ పైన నుంచి మరియు ధర్మాబాద్ నుంచి ఇటు రెంజల్ వచ్చే రూట్ని కూడా ఇప్పుడు నుంచి పాక్షికంగా మూసివేయడం జరిగింది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు. కావున అందరూ తగు సూచనలు ఎప్పటికప్పుడు పాటిస్తూ రెంజల్ మండలంలో అందరూ కూడా సేఫ్గా ఉండాలని చెప్పేసి, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వారంతటి కూడా వారు శ్రద్ధ వహించాలని చెప్పేసి తెలుపుతున్నాను.